ప్రభునామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో మనమందరం కలిసి కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు, ఆలోచనకర్త నీకు వందనాలు, సర్వాధికారి నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా దేవ మాకందరికీ మంచి నిద్రను అనుగ్రహించి ప్రభువ, రాత్రికాల సమయం అంతా క్షేమకరమైనటువంటి రాత్రిగా మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మా కుటుంబ సభ్యులను, మా బంధువులను, మా స్నేహితులను నీ రెక్కల చాటున భద్రపరిచావయ్యా, క్షేమముగా ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు, ఆశ్చర్యకరుడా, నీ స్తోత్రములు ప్రభువ. రాత్రికాల సమయం అంతయు నెమ్మది ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువ, నీకు వేలాది స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. ఉదయకాల సమయంలో తండ్రి మేము చేయుచున్నటువంటి ప్రతి పనిలో మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. వారు చేయుచున్న ప్రతి పనిలో జ్ఞానమును, వివేకమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్కరూ దేవాతని వారు చేయుచున్న పనిలో జ్ఞానము కలిగి ఉండటానికి సహాయం చేయండి, వివేకము కలిగి ఉండటానికి సహాయం చేయమని అడుగుతా ఉన్నాను ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, ఉదయ కాలమున తండ్రి ప్రతి ఒక్కరి కోసం ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను ప్రభువ. దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాల సమయంలో ఎవరు ఏ పనులు చేయాలని ఆశ కలిగి ఉన్నారు, ప్రణాళిక కలిగి ఉన్నారు, ఉద్దేశములు కలిగి ఉన్నారు, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. దేవాతని ఎవరైతే దేవాతని ప్రభు నూతన పనులు చేయడానికి ఆలోచన చేస్తా ఉన్నారో బిడ్డలు మీరు దర్శించమని అడుగుతా ఉన్నాను ప్రభువా, నీకు వందనాలయ్యా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. బిడ్డలు మీరు దర్శించండి అయ్యా, నీ స్తోత్రములు తండ్రి. వారు చేయుచున్న పనులు విజయము దయచేయమని అడుగుతా ఉన్నాను, నీకు వందనాలు తండ్రి ప్రభు. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో ప్రయాణాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, క్షేమకరమైనటువంటి ప్రయాణాన్ని వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు. వారి వాహనాలకు మీరు తోడుగా ఉండి సురక్షితంగా వారి గమ్యస్థానాలకి చేర్చమని అడుగుతా ఉన్నాను. ఉదయకాల సమయంలో ఈరోజు ఎవరైతే ఇంటర్వ్యూస్ కోసం సిద్ధపడతా ఉన్నారో ప్రభువ, ఇంటర్వ్యూస్ ఫేస్ చేస్తా ఉన్నారో ప్రభువ, ఇదిగో తండ్రి వారిని జ్ఞాపకం చేసుకుని వారిని జాబు కలిగిన వారిగా ఉండటానికి సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు, ఆశ్చర్యకరుడా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభు. ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను తండ్రి. వారు చేయుచున్న వృత్తులు, పనులు, ఉద్యోగాలు, పనులు అన్నింటిలో, వ్యాపారంలో అన్నింటిలో వారికి తోడుగా ఉండి ప్రభువా నీవే వారికి సహాయం చేయమని, ఈ ఉదయకాలం అంతటిని మా కోసము ఆశీర్వదించమని, ఉదయకాలము మా కోసం ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.